తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేట్ కి కొంటాం శర్మా గోల్డ్ కంపెనీ నమస్కారం వెల్కమ్ టు సుమన్ టీవీ నేను గీతాంజలి ప్రస్తుతం మనతో పాటు శ్రీచక్ర ఉపాసకులు ప్రముఖ ఆధ్యాత్మిక వేత్త శ్రీ మణికంఠ శర్మ గురువు గారు ఉన్నారు వారితో మాట్లాడదాం నమస్కారం గురుగారు పరమేశ్వర గురువు గారు సుబ్రహ్మణ్య షష్ఠి మరి సుబ్రహ్మణ్యుడి ఆరాధన ఏ విధంగా చేయాలి నియమాలు ఏమిటి ఆహార నియమాలు ఏమైనా ఉన్నాయా అంటే స్వామిని ఆరాధించడం వల్ల ఎటువంటి ఫలితాలు పొందవచ్చు ముఖ్యంగా సుబ్రహ్మణ్య ఈ నెల ఇరవై ఆరో తారీఖున ప్రారంభమవుతుంది అంటే ఇరవై ఐదు మంగళవారం రోజు ఆరు గంటల నలభై తొమ్మిది నిమిషాల తర్వాత షష్ఠి ప్రారంభం బుధవారం రోజు సాయం సంజయ్ వేల ఏడు గంటల నలభై మూడు నిమిషాల వరకు కూడా షష్ఠి నడుస్తుంది బుధవారం సుబ్రహ్మణ్య షష్ఠిగా పెడతారు సుబ్రహ్మణ్యుడు వంశాన్ని నిలబెట్టేటువంటి దేవతామూర్తిగా చెప్తారు అంటే వంశం అభివృద్ధి కావాలని సంతానం కలగాలన్నా సకల సర్పదోషాలు పోవాలన్నా ఈ మధ్యకాలంలో మీరు ఎవరి దగ్గరికి వెళ్ళినా నీకు కాల సర్పదోషం ఉంది అకాల దోషం ఉంది రాహుకేతులు ఇబ్బంది పెట్టేస్తారు కుజదోషం ఉంది అంటారు చూసారా వీటన్నిటికీ కూడా సుబ్రహ్మణ్య స్వామి ఆ రాత్ర చాలా మంచిది పైగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దగ్గర వచ్చారు విషయం ఏంటంటే మీరు ఏ దేవతామూర్తి అయినా చూడండి ఆయన కొంచెం వయసు పైన వాళ్ళు పై వాళ్ళు చూపిస్తారు ఇప్పుడు శివుడు ఉన్నాడు అనుకోండి మామూలుగా కాలభైరవ స్వరూపంలో కానీ దీంట్లో కానీ ఒక ఏజ్ పర్సన్గా గా మనం చూపిస్తాం వెంకటేశ్వర స్వామిని కూడా కానీ సుబ్రహ్మణ్య స్వామి సరికి చిరుమంద హాసంతో చిన్నపిల్లాన్ని చూపిస్తారు మీకు ఎక్కడా కూడా వల్లి దేవసేన అన్న ఆ వల్లి దేవసేన రూపాన్ని చూడగానే సుబ్రహ్మణ్య స్వామిని కానీ చక్కగా షూలం పట్టుకుని చిరుమంద హాసంతో చిన్నపిల్లాన్ని చూపిస్తారు పైగా ఇళ్లలో ఎవరన్నా సరే మనం సంతానాలు నిలబడక ఎక్కువ శాతం అభాషలు అవుతూ మగవారుకి స్పెర్మ్ స్పెర్మ కౌంటర్ తక్కువగా ఉన్నా ఆడవారి గర్భసంచీవి వ్యవస్థలో ఇబ్బందులు ఉన్నా గర్భం నిలవకపోయినా శిశువు జనించిన తర్వాత కాలు చేతులు ముక్కులు వంకరల పోతూ లేకపోతే బొర్రితో ఇలా బొర్రి వస్తుంది బొర్రితో పుట్టిన ఇటువన్నిటి అన్నిటికీ కారణం సర్పదోషం అనేది లెక్క సర్ప ఏ జీవి చనిపోయినా అండి మాములుగా దహనం చేసేస్తారండి కానీ ఒక సర్పం చనిపోతే మాత్రమే నోట్లో రాగి బిల్ల పెట్టి దహనం చేస్తారు ఇంకా ఏ జీవిలోనూ ఉండదు పైగా ఈ భూకంపాలని మొట్టమొదటి గ్రహించే కూడా సర్పాలే తర్వాత కుక్క ఫస్ట్ సర్పం తర్వాత కుక్కం అయితే ఈ సర్పము అనేటువంటిది మగవారి యొక్క స్పెర్మ్ కూడా అదే విధంగా మూవ్ అవుతుంది మోటిలిటీ చిహ్నం అయితే సర్పదోషము అనేటువంటిది ఏడు తరాల వరకు ఇబ్బంది ఇబ్బంది పెడుతుంది చాలా మంది ఏమవుతుంది అంటే ఇదివరకు రోజుల్లో ఆడవారు బహిష్లు ఉండేటప్పుడు నెలసరిలు వచ్చినప్పుడు ఆ క్లాత్లు కానీ ఏవైతే ఉన్నాయో వాటిని దూరంగా పారేమనేవారు తప్ప చుట్ల మీద వేసేవారు కాదు ఎందుకంటే పాము ఒక్కొక్కసారి కుబుసో విడిచేది లేదా మీరు అక్కడ వేసినప్పుడు పాము గుడ్ల మీద ఈ బహిష్ పడినటువంటి వ్యవస్థ పడితే గుడ్లు పగిలిపోతాయి అది దోషభూహితం మన పిల్లలతో పాముకి పాము పిల్లలు కూడా అంతే సో వాటి దోష పరిమితంలో మన వంశం అభివృద్ధి చెందక ఇబ్బందిదాయకంగా ఉంటుంది అని చెప్పి అటువంటి ఇబ్బందులు లేకుండా చూడాలి అని చెప్పి మనము సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేస్తారు కుజదోషం ఉన్న వాళ్ళని కూడా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేస్తారు కుజ అరిష్టేతు సంప్రాప్తే కుజ కుజ ధ్యానం ప్రవచ్చామి దీర్ఘ దీర్ఘ రోగాలు మన మన పిల్లలకి తాత ముత్తాతల నుంచి ఆస్తులు ఇచ్చిన అప్పులు ఇచ్చినా కానీ ఇవ్వకపోయినా కానీ పెద్ద ప్రాబ్లం ఏం లేదండి కానీ అనారోగ్యాలు మాత్రం ఇస్తాం తాతకు షుగర్ ఉందనుకోండి మనకు షుగర్ వస్తుంది తాత మొత్తా వంశీ పారిపరంగా వచ్చే బీపీ షుగర్ స్కిన్ డిజీసు జెనెటికల్ ప్రాబ్లమ్స్ అదేంటారా మీ బాబాయ్లాగా మ్యాడీ పెట్టావు మీ మావేలాగా పట్టట్టు వచ్చింది మీ తాతకు వచ్చింది షుగర్ నీకు ఉంటుంది ఇవి వస్తాయి ఇవి రాకుండా ఉండడానికి కుజుని ఆరాధిస్తాం మన పని ఎంపీతో అయిపోతుంది అనుకున్నప్పుడు ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళాం అనుకోండి ఏం చెప్తాడైనా ఎంపీ గారి దగ్గరికి వెళ్దామండి అంటాడు ఇక్కడ ఈయన సుబ్రహ్మ స్వామి ఎంపీ ఈయన ఎమ్మెల్యే ఎవరు కుజుడు ఇక్కడికి వెళ్ళిన తర్వాత ఈయన నాన్న నన్ను నాన్న సుబ్రహ్మస్వామి దగ్గరికి వెళ్దాం అని ఆయన దగ్గరికి వెళ్తారు షష్టి రోజు చేయాల్సిన నియమం ఏంటంటే అండి ఏ అయితే సుబ్రహ్మణ్య స్వామి వారి ఆరాధన చేస్తారో వాళ్ళ వంశం నిజంగా అభివృద్ధి చెందుతూనే ఉంటుంది పైగా అతను పది మందికి ఉపయోగపడితే వాడైతాడు ఎప్పుడు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసేవాడి యొక్క మొహం కళ తేజస్సు వస్తుంది ఫేసులో కళ్ళు పెద్దగా ఉంటాయి అతను చందనం పెడితే చూడముచ్చటగా అనిపిస్తుంది అతను నడుస్తుంటే ఒక పాజిటివ్ వైబ్రేషన్ వస్తుంది పక్క వాళ్ళకు కూడా ఇవాళ ఈ నేదో చేద్దాం అనుకున్నవాడు కూడా మారిపోతాడు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన అంత విశిష్టమైన ఆరాధన షణ్ముఖుడు ఇంట్లో ఎలా చేసుకోవాలి ఆ రోజైన కదండి ఏ రోజన్నా సరే సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన సుబ్రహ్మణ్య స్వామి వారి అష్టకం చదువుకోవడం చాలా మంచిదండి వంశం నిలబడుతుంది మన పిల్లలు ఇప్పుడు అమెరికాలో వెళ్ళారు అక్కడ వాడు ఇబ్బంది పడుతున్నాడు ఉద్యోగం ఉంటుందో లేదో తెలియదు అనారోగ్యవాళ్ళు అవుతున్నాడు వాడు రావడానికి అక్కడ తినడానికి ఇబ్బందిగా ఉంది సుబ్రహ్మణ్యసం ఆరాధన చేయండి సెట్ అయిపోతాయి ఖచ్చితంగా సెటిల్ అయిపోతారు అంత విశిష్టమైన సుబ్రహ్మణ్యసం ఆరాధన కాకపోతే షష్ఠీ తిథి రోజు విశిష్టత ఏమిటంటే ఉపవాసం ఉండాలి మరి ఏంది నచ్చు గారు ఫ్రూట్లు తినేచ్చా పనికిరావు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఫ్రూట్స్ పనికిరావు ఒక ఐదు నుంచి ఎనిమిది చిమ్లీలు అంటారు అంటే ఇక్కడ భాషలో చిక్కీలు అంటారు అంటే తెల్ల నువ్వులు బెల్లము తేనె మూడు దంచుకుని ఉండలకి ఒక ఎనిమిది తెల్లవారుజామున సుబ్రణ్య స్వామివారి దేవాలయానికి వెళ్ళి ఆ స్వామివారికి ఎర్రటి గులాబీలు కానీ ఎర్రటి మందారాలతో కాని అంటే దీర్ఘరోగ పీడోపం అని చెప్పాము కదా దీర్ఘ రోగాలు తాత ముట్ట జెనిటికలో అంటే ఆ రక్తమే కదా వస్తుంది మా తాత రక్తం అంటుంటారు కదా ఆ రక్తమే కదా వస్తుంది అందుకని దానికి సింపుల్గా ఎర్రటి పుష్పాలతో పూజ చేస్తారు రక్తవర్ణం రక్తగంధం రక్తపుష్పం పుష్పం భరధరం రక్త చత్ర జతాకాది పతాకాది శోభితం అని చెప్తారు కాబట్టి అటువంటి ఎర్రటి గులాబీలు కానీ ఎర్ర మందారాలు దొరికితే అద్భుతం ఇన్ని అనే లేదు ఎన్నైనా పర్వాలేదు ఒక్కటే దొరికినా పర్వాలేదు స్వామివారి దగ్గర పెట్టి ఎనిమిది నైవేద్యం చూపించి మనం అందులోంచి ఒక ఐదు తెచ్చుకుని ఇది ఎవరికి ఇవ్వడం ఉండదు ఎందుకంటే నువ్వులు చేతిలో ఇవ్వకూడదు కాబట్టి ఒక ఐదు మనం తెచ్చుకుని మధ్యాహ్నం వేళ అవి భుజించి గ్లాసు నీళ్ళు తాగాలి సాయంత్రం టిఫిన్ అది కూడా ఇడ్లీ ఉల్లిపాయ వెల్లుల్లి అల్లం ముల్లక్కడ లేకుండా ఇలా చేయడం వల్ల ఇంట్లో ఉన్నటువంటి సత్పదోషణ నివృత్తి జరుగుతుంది ఇది ఒకరోజు చేస్తే పడది మినిమం పదకొండు షష్ఠులు లేదా తొమ్మిది షష్ఠి తిథులు గురుగారు పౌర్ణమి ముందు సెష్ఠా అమావాస్య ముందు సెష్ఠ ఇదో డౌట్ మళ్ళా కింద కామెంట్ వచ్చేస్తాయి రెండు షష్ఠులు చేయండి తప్పేం లేదు దీనివల్ల మీ వంశంలో క్షేత్రాభివృద్ధి చెందుతుంది అంటే మీ పిల్లలు ఎక్కడికి వెళ్ళినా ఇబ్బంది పడరు మనము మా నాన్నగారు వాళ్ళు ఊర్లో ఉన్నారు మనం పట్నం వచ్చాం మన పిల్లవాడు అమెరికా వెళ్ళాడు మారిందా స్థాయి ఈ స్థాయి నిలబెట్టాలి కదా ఇది నిలబెట్టాలి అంటే సుబ్రహ్మణ్యస్వామి ఆరాధన పైగా సంతానం ఇబ్బంది కలుగుతున్న సర్పదోషాలున్నా కుజదోషం ఉన్న రావి వేప చుట్టుకి ప్రదక్షిణ చేయండి అంటారు అది సైంటిఫిక్గా కూడా ప్రూడు ఎందుకంటే మ్యాక్సిమం మోదు ఇంత ఉంటుంది ఇంత మోదులో మీరు ఇరవై ఒక్క ప్రదక్షిణ చేయాలి అంటే నియర్లీ మీరు టూ అండ్ హాఫ్ కిలోమీటర్ ప్రదక్షిణ చేశారు ఎర్లీ మార్నింగ్ కొంచెం వాటర్ తాగి రెండున్నర కిలోమీటర్లు ప్రక్షన్ చేశారు ఆటోమేటిక్గా పిక్కలు సాగుతాయి నరాలు ఎక్స్టాబ్లిష్ అవుతాయి దీని తర్వాత మనం సంసారం చేసుకున్నట్లయితే కనుక స్పెరం చక్కగా వెళ్ళి గర్భజంచిలో స్థిరత్వం ఏర్పడడానికి అవకాశం ఇంత ఆలోచించి మన వాళ్ళు ప్రతి దాన్ని గూఢంగా వ్యవస్థ చేశారు అదేనండి మనం ఇలా నమ్మరు మళ్ళీ జిమ్కి వెళ్ళాలి అడిగి పదివేలు కట్టాలి ఆయన వాకింగ్ చేయని చెప్పాలి సుబ్రహ్మణ్య స్వామి కానీ దేవతామూర్తులు కానీ ఎవరైనా సరే మనము నెలలో ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా తొంభై శాతం వరకు కూడా ఏకాదశి ఉపాసం ఉన్నాడు గురుగారు ఉంటారు ఈ పది రోజులు మనం తిన్న ఫుడ్ మొత్తం డైజెషన్ అవదు కాస్త ఆగిపోతుంది ఈ ఆగిపోయింది మళ్ళా బర్న్ అవ్వడానికి ఏకాదశి షష్ఠి ఈ తిథిలో మీరు ఎప్పుడైతే బెల్లము తెల్ల నువ్వులు తింటారో వెన్నుముక నిలబడుతుంది బెల్లం తినడం వల్ల గర్భసంచి వ్యవస్థ గట్టిపడ్డము నరాలు కొంచెం పుజ్జుకోవడం అనేది జరుగుతుంది అందుకని సుబ్రహ్మణ్య స్వామి దగ్గర వీళ్ళకి తెల్లటి నువ్వులు బెల్లం మాత్రమే నెలకి చిన్న దీన్ని చిక్కీలు అంటారు ఇది మామూలుగా కూడా మీరు రోజు ఒకటి తిన్న బలంగానే ఉంటారు ఈ సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి ఆంధ్రాలో అతిలి అనేటువంటి ఊర్లో అత్యంత ఘనంగా వైభవంగా పది రోజులు వైభవంగా జరుగుతుంది తీర్ణాలు తీర్థాలుగా చేస్తారు ఈ విశేషమేంటంటే ఆ రోజు చాలా మంది వరకు ఏంటంటే పాలు పోయడం అంటారు అసలు వాస్తవంగా పాలు పోయకూడదండి పాలు మనం అక్కడ పెడితే సర్పాలు వచ్చి స్వీకరించి వెళ్ళాలి నాగల చవితి రోజు మనం మన అందరూ అందరూ పుట్లో పాలు పోస్తే ఊపిరాడదు ఒక పాత్ర పాత్రలో పాలు పోసి అక్కడ పెట్టాలి జీవులకి తినడానికి అవకాశం అది కుక్కన తాగొచ్చు పామే తాగుతుందని మనం చెప్పలేం కానీ నువ్వు చేసేది ఒక జీవికి పెట్టడానికి ప్రతీకగా పెడతారు సుబ్రహ్మణ్య స్వష్ఠి రోజు కూడా పాలు పోయడం అనేది ఉండదు పాలు నైవేద్యంగా సమర్పించి ఆ రోజు సాయంత్రం నైవేద్యంగా సమర్పించారు మళ్ళా రిటర్న్ తెచ్చుకున్నారు తెచ్చుకుని దాన్ని ఫ్రిడ్జ్ పెట్టేసుకోండి సాయం సంజే వేళ ఆరు ఆరు నలభై మూడు నిమిషాల తర్వాత వాటిని కాచుకుని మీరు స్వీకరించేయండి ఇలా తీసుకోవడం చాలా ఉత్తమం పరిపూర్ణటువంటి కొంతమంది ఆ సంతానంలో అపాషలు ఎక్కువయ్యి గర్భ సంచి కూడా కొంచెం వీక్గా ఉంటుంది సంచిలో ఏర్పడవలసినటువంటి లేయర్స్ ఏర్పడట్లేదు లేకపోతే గాలి ఇటువంటి వారికి ఏంటంటే నాగుల చీర అని ఒక చీర అమ్ముతారు నాగుల చీర గల్ల గల్లు గలికి ఆ చీరను ఏం చేస్తారంటే వటి వ్రేళ్ళు సుగంధ ప్రేమలాలు అదేవిధంగా తీర్థపొడి పొడి ఇలా నాలుగైదు ద్రవ్యాలు కలిపి ఒక నీటిలో ఈ చీరని ముంచి తీసి సుబ్రహ్మణ్య హష్టకము సర్ప సూక్తము సర్ప సూక్తము ఈ సర్ప సూక్తము చదివి ఒక పుట్ట మీద వేసేస్తారు పుట్ట మీద వేసి ఎవరైతే సంతానం కావాలనుకున్నారో ఎవరికైతే టెస్టిస్ లాంటివి ఉన్నాయో గాలి బ్లడర్స్ లాంటివి ఉన్నాయో వాళ్ళ వాళ్ళని కూర్చోపెట్టి వాటి మీద చెయ్యి వేయించి సుబ్రహ్మణ్యోత్సవ అష్టకం చదివి సుబ్రహ్మణ్యోత్సవం మూలమంత్రంతో జపం చేసి ఆ జపతీర్థం యజమానికి ఇచ్చి ఆ రోజు వారికి అక్కడే నిద్రించండి ఈ చీర కట్టుకుని పడుకోండి అని చెప్తారు ఆ చీరగట్టుకు పడుకున్న తర్వాత ధర్మంగా నీకు గనక సంతాన ప్రాప్తి రాసి ఉంటే తొంభై తొమ్మిది శాతం నీకు స్వప్నంలో పాం కనబడిపోతుంది సర్పంలో స్వప్నంలో సర్పం కనబడింది అంటే నీకు సంతానం కన్ఫామ్ ఇవి కొన్ని దేవాలయాల్లో విశిష్టంగా మూల మంత్రాలతో చేసేటువంటి వ్యవస్థ కొంతమంది కనబడలేదు అనుకోండి ఇబ్బంది ఏమి లేదు నీకు ఉదయం లేచిన తర్వాత నీకు ముందు కనబడేటువంటి దృశ్యం చిన్నపిల్లవాడు కానీ లేగ తోడ కానీ లేదంటే కనుక అప్పుడే వెళ్తున్నటువంటి ఒక పసికందుని పెట్టుకుని ఆడవాడు వెళ్ళడము ఇటువంటివి కనబడతాయి శుభ సూచకమైనటువంటి తర్వాత రోజు కనబడతాయి ఎలా కనబడినా నీ పని అయిపోయింది నువ్వు పరిపూర్ణంగా శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహానికి పాత్రలు లెక్క ఈ విధంగా స్వష్టి అనేటువంటి చేస్తారు మనం చేసుకోలేకపోయినా ప్రతి నెల కూడా పౌర్ణమి ముందు వచ్చే షష్ఠి అమావాస ముందు వచ్చే షష్ఠి రెండు షష్ఠులు చేసుకోవచ్చు చేయడం వల్ల క్షేమదాయకంగా వంశం గురుచుంది చక్కగా వివరించారు గురుగారు ధన్యవాదాలు పరమేశ్వర